ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయాలు వేడెక్కుతున్నాయి. అందులో భాగంగా nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా పోటీ చేసేందుకు అభ్యర్థులు పోటీ పడుతున్నారు. అధిష్టానం ఆదేశిస్తే మేం పోటీ చేస్తామంటూ ఆ నలుగురు అభ్యర్థులు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపుతున్నారు.
ప్రస్తుతం ఉదయగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో లాస్ట్ ఎన్నికల్లో పోటీ చేసి ఇన్ఛార్జిగా దుద్దుకూరి రమేష్ నాయుడు ఉన్నప్పటికీ మరో ముగ్గురు నేతలు ఇలారి రాజ్ కుమార్, కనుమూరి భాస్కర్ రెడ్డి, సోము అనిల్ కుమార్ రెడ్డిలు అవకాశం ఇస్తే పోటీ చేస్తామంటున్నారు. ఇక అవకాశం ఇస్తే గెలిచి తీరుతామంటూ ఉదయగిరి అభివృద్ధికి కృషి చేస్తామంటూ పలు పత్రికల్లో ప్రకటనలు ఇవ్వడం, జిల్లా సీనియర్ నాయకులతో మంతనాలు జరపడం, వారితో సత్సంబంధాలు పెంచుకోవడం చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో అధిష్టానం ఎవరిని నిర్ణయిస్తుందో వేచి చూడాల్సిందే మరి.